రేవంత్ సవాల్ను కేటీఆర్ గారు స్వీకరించి డెబ్బై రెండు గంటల టైం కూడా ఇచ్చారు అయినా చర్చకు రాకుండా రేవంత్ పారిపోయాడు ప్రజా సమస్యలను డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ కేటీఆర్లపై అసభ్య ఆరోపణలు చేస్తున్నారు వార్డ్ మెంబర్ గా గెలవని కొందరు లుచ్చాగాలు కూడా కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారని అన్నారు మాజీ ఎమ్మెల్యే రసమై బాలకిషన్ ఇలా అధికార మదాన్ని చూసుకొని కేటీఆర్ మీద కేటీఆర్ నువ్వు బచ్చగాని ఎస్ కేటీఆర్ కొంతమంది లుచ్చగాళ్లకు బచ్చగానగా కనబడతాడు కేటీఆర్ గారు ఉద్యమం నిలబాలుడు కేటీఆర్ అనే వ్యక్తి ఇన్నిసార్లు గెలిపే తప్ప ఓటమి లేదు మరి ఎందుకు ఆ గెలుపు ఉన్నది ఎస్ అట్లాంటి కేటీఆర్ని పట్టుకొని అరే నువ్వు నాకు విచిత్రం అనిపిస్తున్నది నీ ముఖానికైనా వార్డ్ మెంబర్గా గెలిచిరా ఒకరి మీద ఒకటి రెచ్చిపోతా ఉన్నారు ఒకడు అంటాడు కేసీఆర్ హాస్పిటల్లో ఉన్నాడు ఏం భాష నాయన ఆయన అనేది అసలు నేను ఆయనకు సూటిగా నేను అడుగుతా ఉన్నా మొదటిసారి అసలు తెలంగాణ జేఏసీ లేకపోతే నీ ఉనికి ఎక్కడ దాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నా తెలంగాణ జేఏసీ లేకపోతే ఇవాళ కొంతమంది ఎమ్మెల్సీలు కావచ్చు అక్కడోడు అక్కడోడు ఎమ్మెల్యే కావచ్చు కానీ ఆ ఉనికి లేకపోతే తెలంగాణ జేఏసీ లేకపోతే మీ అడ్రస్లు ఎక్కడా నేను అడుగుతా ఉన్నా దయచేసి అంతకుముందు మీ స్థాయి ఏంది మీ గమ్యం ఏంది మరి ఆ జేఏసీని పెట్టించినటువంటి వ్యక్తి కేసీఆర్ కాదా ఒకడు అంటాడు అసెంబ్లీకి రా అసెంబ్లీకి రా అరే ఆయన అసెంబ్లీకి వస్తారా భయ్ అసెంబ్లీ అనేది కొత్త కాదు కేటీఆర్కు కేసీఆర్కు హరీష్ రావుకు నీకు అసెంబ్లీ పాస్ ఇయ్యమంటే దొరకని రోజున కూడా ఆయన అసెంబ్లీలో తెలంగాణ కోసం మాట్లాడుతూ ఉన్నాడు కేటీఆర్ ఇది గుర్తుపెట్టుకోండి అసెంబ్లీ పాస్ ఒక పాసిత్సవ సవా వచ్చి గ్యాలరీలో కూసుంటా అని నువ్వు బతిమలాడిన రోజున కేటీఆర్ గారు అసెంబ్లీ మైకు పట్టుకొని నా పదవిని రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి స్పీచ్లు ఉంటా ఉంటాయి వాళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడతాడు కేసీఆర్ గురించి మాట్లాడినా నీ అయ్య నాట అయ్యా ఎస్ బరాబరి చెప్తున్నా కేసీఆర్ కేటీఆర్కి అయ్యా కాదు తెలంగాణకు అయ్యా బిడ్డ అది కూడా రాసి పెట్టుకోరు మీరు ఏ చరిత్రను వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు మీరు అన్న నేను అడుగుతా ఉన్నా ఓడట సాగరహారంలో మీరు లేనే లేరాట అరే నాయనాన్ని దండం పెడతారా నాయన సాగారా స్టేజ్ చేయించిందే కేసీఆర్ రా బాబు నేను ఉన్నాను కదా నేనే కదా ఎగిరినో నా స్టేజ్ మీద కేసీఆర్ లేని జేఏసీ ఉద్యమాలు ఉన్నాయా ఇలా నిజాం కాలేజీలో పెట్టిన సభలో కేసీఆర్ రాకుంటేనే ఉన్నదా ఇదే ఎవరైతే మాట్లాడుతున్నారో ఏ తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకున్నాడు మాట్లాడుతూ ఉంటాడో ఆ రోజు పొన్నం ప్రభాకర్ ఈపు వలగొట్టలేదా పేపర్ల పోటు వాళ్ళు రాలేదా ఆ రోజు కేకే ఈపు వలగొట్టలేదా కాంగ్రెస్ నుంచి ఆ రోజు వచ్చినటువంటి ఈ వివేక్ గారి ఈపు సున్నం చేయలేదా మనమే కదా ఆ రోజున ఈయననే కదా వీళ్ళు కదా కాంగ్రెస్ వాళ్ళు గుద్ది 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 గుద్దింది మరి ఎవరి చరిత్ర ఎక్కడున్నదో మనకు కనబడతలేదా ఏది పడుతుంది నోటికెట్లో మాట్లాడతారు తెలంగాణ ప్రతి వానికి ఫ్యాషన్ అయిపోయింది కేటీఆర్ని తిడితే పేపర్లలో వస్తుంది హరీష్ అన్న తిడితే పేపర్లలో వస్తుంది కేసీఆర్ని తిడితే పేపర్లలో వస్తుంది యూట్యూబ్లలో వస్తుంది సెక్షన్ న్యూస్ వస్తుంది గిదా గిదాని కోసమా దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఇది చివరి పాలన కాంగ్రెస్ పాలన నేను మళ్ళీ తాపక చెప్తున్నా మరణ వాంగ్మని రాసిస్తాను మీకు పాత్రికేయుల సాక్షిగా ఇది మళ్ళీ గెలిస్తే నా తలకాయను తీసేసి భవన్ కాడ వేలాడగట్టు నేను మరణ వాంగులం కూడా రాతా మీకు జీవితంలో ఇంకా రారు ప్రజలు విసిగిపోయారు వీళ్ళ మాటలు భరించలేని పరిస్థితులు వచ్చినారు టీవీలు అంత అబ్బా బంజేర బంజేర బంజేరే బంజేర అంటారు అమ్మతో చెప్తారు చూడకుండానే డిలేట్ చేస్తారు యూట్యూబ్లో గట్లాంటి చండాలమైనటువంటి భాష మదమిక్కినటువంటి అహంకారం పదవిలతో విర్ర విగుతూ మాట్లాడేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను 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 చెప్తా ఉన్నా